నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో సాఫ్ట్ బెనారసి పట్టు శారీ కలెక్షన్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి, ఈ బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ శారీస్ అండి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. ఇంకా శారీ పార్ట్లోకి వచ్చేసరికి ఇది వచ్చేసరికి శారీ సాఫ్ట్ బెనారసి పట్టు శారీ కలెక్షన్. మనకి శారీ వచ్చేసరికి చాలా సాఫ్ట్గా ఉంటుంది, వెయిట్లెస్గా ఉంటుందండి శారీ. ఏ ఏజ్ వాళ్ళైనా డ్రేప్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీ హైలైట్ ఏంటంటే మీనా వ్యూవింగ్ ఫ్లవర్ బుటీస్. మనకి వీణా వర్క్తో చేసిన ఫ్లవర్ బుటీస్తో వస్తుందండి శారీ మొత్తం వీవింగ్తో చేసిన శారీ. అలాగే కాంట్రాస్ట్ మీనా వీవింగ్ బార్డర్ శారీస్. మనకు వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో బార్డర్ వస్తుంది, మీనా వర్క్తో వస్తుంది. అలాగే వీవింగ్తో చేసిన బార్డర్తో చేసిన శారీ అండి. శారీ మొత్తం మనకి టోటల్ చిన్న చిన్న బుటాస్ అనేది హైలైట్ చేశారు. ఇంకా బార్డర్ వచ్చేసరికి చాలా రిచ్గా, చాలా గ్రాండ్గా ఉంటుందండి, చాలా క్లాసీగా ఉంటుంది. ఈ ఫెస్టివల్స్కి, ఇప్పుడు మనకున్న బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా, చాలా గ్రాండ్గా ఉంటుందండి. ప్లస్ టెజిల్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. సో ఇప్పుడు మనకి శారీస్లో సిల్వర్ జరీ కానీ గోల్డ్ జరీ కానీ ఫ్యాషన్. సో ఈ శారీలో మనకి గోల్డ్ కలర్ జరీ అనేది హైలైట్ చేశాడు. టెజిల్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. మనకి బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది బార్డర్ కూడా. సో ఈ శారీకి సంబంధించిన టోటల్ ఎటైర్ సెట్ అనేది పోస్టింగ్ చేస్తున్నానండి. ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి టోటల్ ఎటైర్ సెట్ అనేది పోస్టింగ్ చేస్తున్నా. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మనకి శారీస్ ఎంత క్వాలిటీతో అయితే ఉంటుందో అలాగే జ్యువెలరీ పార్ట్ అనేది అంత క్వాలిటీగా ఉంటుంది. ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. కొత్తగా మనము ఇప్పుడే స్టార్ట్ చేయాలి రీసెల్లింగ్ అన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి. చాలా బాగుంటున్నాయండి శారీస్. కానీ శారీస్ ఎంత బాగుంటాయో జ్యువెలరీ కూడా పార్ట్ కూడా మనకి అంతే బాగుంటుంది. సో జ్యువెలరీ పార్ట్లోకి వెళ్దాం. ఇది వచ్చేసరికి jada kundan jewellery plus ear rings వస్తాయి. ఇది వచ్చేసి కాంబో సెట్ లక్ష్మీదేవి ప్లస్ ఒక ఇయర్ రింగ్ ఇస్తాడు మనకి సింగిల్. ఇది వచ్చేసి మినీ నెక్లెస్ అండి, చాలా బాగుంటుంది ఒకటి పెట్టుకుంటే. ఇంక ఇది వచ్చేసి మినీ నెక్లెస్, ఒక్కటి సింప్లిసిటీ లైక్ చేసే వాళ్ళకి ఇష్టం అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి రైస్ పర్ల్స్ బీట్స్ అంటారు, చాలా బాగుంటుంది. మనకి డాలర్ వచ్చేసరికి కింద బుత్తి పూసలతో హైలైట్ చేస్తాడు. ప్లస్ ఇయర్ రింగ్స్ కూడా అలాగే వస్తాయి. ఇది వచ్చేసరికి మోనాలిసా బీట్స్, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి టోటల్ ఎటే సెట్ అంటే హిప్ బెల్ట్స్ వస్తాయి. హిప్ బెల్ట్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి, సూపర్గా ఉంటుంది. ప్లెయిన్ హిప్ బెల్ట్స్ అండి, చాలా బల్క్లో ఉంది. ఆర్డర్ కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ రింగ్ అయితే చాలా బాగుంటుందండి, ప్రెజెంట్ ట్రెండింగ్ ఉన్న ఇయర్ రింగ్స్. ఇంకా నెక్స్ట్ బ్యాంగిల్స్కి వచ్చేద్దాం. ఈ బ్యాంగిల్స్ వచ్చేసరికి మనకి కాంబో సెట్స్ బ్యాంగిల్స్ అండి. 24 డిజైన్స్ ఇస్తాడు కంపెనీ వాడు. ప్లస్ అలాగే మనకి 365 డేస్ అవైలబుల్లో ఉంటే 365 డేస్ మనకి బ్యాంగిల్స్ అనేది ఫ్రీ షిప్పింగ్ అనేది హైలైట్ చేస్తాడు, అవైలబుల్ చేస్తాడు. మనకి బ్యాంగిల్స్ ఎలా సెట్ చేసుకోవాలో చూపించడండి, చాలా బాగుంటుంది. మనకి 24 అయితే 26 బుక్ చేసుకోవాలి, అలా అయితేనే కరెక్ట్గా వస్తుంది. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి nose pins, total at set అంటే నోస్ పిన్స్ కూడా వస్తాయి, చాలా బాగుంటాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. బాయ్.